అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి దాదాపుగా నలభై మూడేళ్ళు అయింది కదా. సో ఈ నలభై మూడేళ్లలో ఎన్నడూ లేని కొత్త ప్రయత్నం ఇప్పుడు చేయబోతోంది పార్టీ పరంగా. సో పార్టీ పరంగా ఎమ్మెల్యేలు గెలిచారు, మంత్రులు అయ్యారు, ప్రభుత్వాలు వచ్చాయి, ప్రతిపక్షంలోనూ ఉన్నారు. అయితే ఎప్పుడూ లేనటువంటి పరిస్థితి ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలు దారి తప్పడం. అంటే ఎమ్మెల్యేలు ఎక్కువగా దారి తప్పుతున్నారు, అందులో ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. అది సామాన్య ప్రజల దగ్గర నుంచి రాష్ట్ర స్థాయిలో సీఎం గారు అండ్ డిప్యూటీ సీఎం గారు అండ్ లోకేష్ గారి వరకు అందరికీ తెలిసిన విషయమే. ఆ నియోజకవర్గంలో ప్రజలకు కూడా తెలిసిన విషయమే ఎమ్మెల్యేలు మరీ బరితెగిస్తున్నారు అని. సో ఎమ్మెల్యేల బరితెగింపు, అవినీతి సహజమైనప్పటికీ ఇప్పుడున్న సోషల్ మీడియా, ఇప్పుడున్న చైతన్యం, ఇప్పుడున్న పొలిటికల్ కనెక్షన్స్ నేపథ్యంలో ఎక్కువ అంటే వాళ్ళు పది రూపాయలు తిన్నా వంద రూపాయలు తిన్నట్టు స్ప్రెడ్ అవుతుంది. సో అసలు ఆ పది రూపాయలు ఎందుకు తినాలి, ఎందుకు అలా బయటకు రావాలి, ఇదంతా కూడా చాలా తలనొప్పిగా మారింది. ఎంత జాగ్రత్త పడుతున్నా సరే ఇబ్బందికరంగా మారింది. చూడండి, కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడు మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యే గారు కావచ్చు, గంగాధర నెల్లూరు కానీ, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఒక ముప్పై ఐదు నుంచి నలభై నియోజకవర్గాలు ఉన్నాయి. సో అది లోకేష్ గారికి తెలుసు, చంద్రబాబు గారికి తెలుసు, అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. సరే, జనసేన పార్టీకి సంబంధించి ఆ ఎమ్మెల్యేలను ఎలా మార్చుకుంటారు, ఎలా సంస్కరించుకుంటారు అనేది జనసేన పార్టీ పరంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో టీడీపీ పరంగా ఏమనుకుంటున్నారంటే ఒక కొత్త ప్రయత్నం, ఒక కమిటీని వేశారు. ఇప్పుడు కాస్త డిసిప్లిన్ ఉన్న ఎమ్మె మంత్రులు కొంతమంది ఉన్నారు, పయ్యావుల కేశవ్ గారు, నిమ్మల రామానాయుడు గారు, అండ్ అంటే అచ్చెన్నాయుడు గారు, అండ్ లోకేష్ గారు, అండ్ అనిత గారు, ఇలా కొంతమంది సీనియర్లు ఉన్నారు పార్టీలో. వాళ్ళకి మంచి చెడు తెలుసు. ఇక్కడ కరప్షన్ ఒక్కటే సమస్య కాదు. కరప్షన్ ఒక్కటే సమస్య అయితే ప్రతి పొలిటీషియన్ కరప్షన్ చేస్తూ ఉంటారు, అంతో కొంత వాళ్ళ స్థాయిని బట్టి, తాహతను బట్టి, అవసరాన్ని బట్టి చిన్న పెద్ద చేస్తూ ఉంటారు. కానీ not only corruption ఇక్కడ problem, media management plus political management, cadre management, public relations, ఆ మాట్లాడే తత్వం, ఇదంతా కూడా సమస్యగా మారుతుందన్నమాట. సో ఇలా డీల్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు, ఇమ్మెచ్యూరిటీ ఎక్కువ ఉంది, ఆ రాజకీయ పరిణితి పరిపక్వత ఎమ్మెల్యేల్లో ఉండట్లేదు. సో దాన్ని అధిగమించడానికి మంత్రులతో ఇప్పుడు ఆల్రెడీ గుర్తించిన ఎమ్మెల్యేలకు ఒక్కొక్క ఎమ్మెల్యేకు మినిమం టూ అవర్స్, ఒక్కొక్క ఎమ్మెల్యేకు మినిమం రెండు గంటల పాటు ఫుల్ క్లాస్ పీకుతారు నిమ్మల రామానాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, అండ్ కొంతమందికి నేరుగా లోకేష్ గారు, ఆల్రెడీ సీఎం గారు అయిపోయింది, సీఎం గారు కౌన్సిలింగ్ ఫస్ట్ స్టేజ్లో అయిపోయాయి, సిక్స్ మంత్స్ అయింది, అయినా సరే మార్పు రాలేదు. సో ఇప్పుడు ఆ ఎమ్మెల్యేని పిలిచి మంత్రులు అందరూ కూడా పక్క నుండి చూడండి, ఇప్పుడు పెద్ద పెద్ద ఐఏఎస్ల ఇంటర్వ్యూలు, ఎన్డీఏ ఇంటర్వ్యూలు జరుగుతాయి కదా, ఎదురుగా ఆఫీసర్స్ గ్రూప్ ఉంటారు, ఆ అభ్యర్థిని ఇంటర్వ్యూ చేస్తారు కదా, అలా ఒక ఎమ్మెల్యేని మొత్తం ఈ మంత్రుల బృందం అంతా కూడా పార్టీలో సీనియర్లుగా ఉన్న మంత్రుల బృందం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు. దానికి సంబంధించి కంప్లీట్ రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు. ఒక నియోజకవర్గంలో వంద గ్రామాలు ఉంటాయి, ఆ వంద గ్రామాల్లో ఎమ్మెల్యే మీద ఉన్న టాక్ ఏంటి, అతను పబ్లిక్ రిలేషన్స్ ఎలా ఉన్నాయి, మేనేజ్మెంట్ ఎలా ఉంది, మాట్లాడే తీరు ఎలా ఉంది, టూర్లు ఎలా ఉన్నాయి, పర్యటనలు ఎలా ఉన్నాయి, డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, అవినీతి ఎలా ఉంది, ఆరోపణలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా కంప్లీట్గా ఒక రిపోర్ట్ తెప్పించుకొని ఒక్కొక్క సబ్జెక్ట్కు ఒక్కొక్కరు వాళ్ళకి ప్రశ్నించి వాళ్ళ దగ్గర నుంచి సమాధానం రాబట్టి వాళ్ళు చెప్పే సమాధానాన్ని కూడా వీళ్ళు తిరిగి మళ్ళీ క్రాస్ క్వశ్చన్లు వేసి, మీరు ఇలా డీల్ చేశారు, మీకు ఈ సిచ్యుయేషన్ వచ్చింది, మీరు ఇలా డీల్ చేశారు, అది అలా తప్పు, దాన్ని ఇలా చేయండి, అలా మీరు ఈ వేదిక మీద ఇలా మాట్లాడారు, అది అలా తప్పు, ఇలా చేయండి, ఇలా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారనమాట. ఇలా ఎప్పుడూ జరగల. ఇప్పటివరకు ఏం జరిగింది, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైనా కరప్షన్ చేసినా లేదంటే తప్పు చేసినా చంద్రబాబు గారు పిలిపి పిలిచేవారు, మందలించేవారు, చేతికి రిపోర్ట్ ఇచ్చేవారు, మార్చుకో అని చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు అది దాటిపోయినా సరే పరిస్థితి మారట్లేదు కాబట్టి వీళ్ళందరితో వాళ్ళని ఇంటరాక్షన్ సెషన్ ఏర్పాటు చేసి మినిమం రెండు గంటలు ఒక్కొక్కరికి, అలా ఒక ముప్పై ఐదు నుంచి నలభై మంది ఎమ్మెల్యేని ఐడెంటిఫై చేశారు. వాళ్ళకి ఈ మంత్ ఎండింగ్ నుంచి కూడా ఈ కౌన్సిలింగ్ సెషన్స్ ఉంటాయి. ఆ సెషన్స్ తర్వాత ఆరు నెలల పాటు ఆ ఎమ్మెల్యేల మీద అబ్జర్వేషన్ ఉంటుంది. అప్పటికి వాళ్ళ పరిస్థితి మారకపోతే ఇంకా వేటే. ఆ వేటు కూడా ఎలా ఉంటుందంటే ఇండైరెక్ట్గా పొమ్మం లేక పొగ పెడతారనమాట. అంటే వీళ్ళు ఇంకా పనికిరారు, వీళ్ళతో మనం నెగ్గలేం, వీళ్ళు అంతిమంగా ఎమ్మెల్యే ముఖ్యం కాదు పార్టీ ముఖ్యం అనేది జనంలోకి ముందే తీసుకువెళ్ళిపోతారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఎన్నికలకు ముందు తీసుకువెళ్ళారు. గతంలో వైసీపీ ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేలు తప్పులు చేస్తే ఎన్నికలకు ముందు ఆయన అభ్యర్థులను మార్చేశారు. కానీ వీళ్ళు అలా కాదు, తొలి రెండున్నర తొలి మూడేళ్లలోనే మ్యాక్సిమం చూసి ఇంకా మారరు అనుకున్న దశలో చివరి రెండేళ్ళు కొత్త నాయకుడిని అక్కడ వీళ్ళే దించుతారనమాట, పార్టీ పరంగా దించుతారు, ఎంకరేజ్ చేస్తారు, ఎమ్మెల్యేలు పవర్స్ పీకేస్తారు నెమ్మది నెమ్మదిగా. అది పార్టీ ప్రణాళిక, ఆలోచన. ఇప్పటివరకు టీడీపీలో ఎప్పుడూ పరిస్థితి రాలేదు, ఎందుకంటే ఎమ్మెల్యేలు కాస్త కోస్త హుందా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆ హుందాతనం లేదు, అందుకు ఉంది. సో నేను కంటెంట్ అయిపోయింది. అసలు ఎమ్మెల్యేలు ఎందుకు ఇలా తయారయ్యారు, ఎమ్మెల్యేలకు ఉండాల్సిన రిలేషన్స్, బాండింగ్ ఏ విధంగా ఉండాలి, కానీ ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఆ political bonding, emotional bonding, commercial bonding ఎక్కడెక్కడ దారి తప్పింది, ఎందుకు దారి తప్పింది అనేది ఒక క్లియర్ కట్ అనాలిసిస్ నేను నాలుగు పేజీల్లో ఒక వార్త రాశాను, మీరు చదవండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్లు, సూక్ష్మమైన పాయింట్లు దానిలో ఉన్నాయి. ఈ మంత్ రిలీజ్ అయ్యే మ్యాగజైన్లో మీకు వస్తుంది అది. మన గుండుసూది ఛానల్ తరపున మ్యాగజైన్ రిలీజ్ చేస్తామని తెలుసు కదా, దానిలో దీని కారణాలు మూలాల్లోకి వెళ్ళి మరీ శోధించి ఒక ఆర్టికల్ రాశాను. అదే కవర్ పేజ్, ఈ నెల కవర్ పేజీ ఆర్టికల్ కూడా అదే. సో మీకు కావాల్సిన వాళ్ళు పక్క నెంబర్కి మ్యాగజైన్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ ఆదివారం పదకొండో తేదీన విజయవాడలో మ్యాగజైన్ ఆవిష్కరణ ఉంటుంది. ఆ తర్వాత మార్కెట్లో అందరికీ లభ్యమవుద్ది. మీ కాపీ కావాలి అనుకుంటే వెంటనే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.